ఫ్రెండ్స్, మన జీవితంలో మనం చేసేటటువంటి పొరపాట్లను సరిదిద్దుకోకుంటే మన జీవితంలో మనం లక్ష్యాన్ని సాధించలేం ఫ్రెండ్స్. లాస్ట్ టైం చాలామంది మిత్రులు రైల్వేకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రాసిరు, గ్రూప్ డి ఎగ్జామ్ కానీ ఎన్టీపీసీ ఎగ్జామ్స్ కానీ రాసిరు. సో ఆ టైంలో మనం ఏమైతే తప్పులు చేసినామో అవే తప్పులు కనుక మళ్ళీ మనం రిపీట్ చేసినట్టయితే మనకు ఎట్టి పరిస్థితుల్లో అయితే విజయం అయితే రాదు ఫ్రెండ్స్. మనము గోడ మీద టైం టేబుల్ రాసుకునేటప్పుడు, లేదా నోట్బుక్లో టైం టేబుల్ రాసుకునేటప్పుడు, లేకుంటే మొబైల్లో టైం టేబుల్ రాసుకునేటప్పుడు చాలా అనుకుంటాం. సో ఈసారి ఖచ్చితంగా ఈ టైం టేబుల్ను ఫాలో కావాలి. సో ఐపీఎల్ మ్యాచ్లు చూడొద్దు, అదేవిధంగా టీవీ చూడొద్దు, మొబైల్కి మనం అడిక్ట్ అయి ఉండొద్దు, లేదంటే మొబైల్లలో వాట్సాప్ స్టేటస్లు కానీ, తర్వాత యూట్యూబ్లలో షార్ట్ వీడియోస్ కానీ, ఫేస్బుక్లలో వీడియోస్ కానీ ఇవి చూడొద్దు. ఫ్రెండ్స్ తోటి అనవసరంగా సమయాన్ని వృధా చేయొద్దు. సో అనవసరంగా మనం సమయాన్ని బయట గడపొద్దు అని చెప్పేసి చాలా అనుకుంటాం ఫ్రెండ్స్. సో వాటి అనుకున్నటువంటి ఏవైతే పొరపాట్లు ఉన్నాయో సో వాటిని సరిదిద్దుకోకుండా మళ్ళీ మనం తిరిగి ప్రయత్నం చేసినాం అనుకో, లాస్ట్ టైం ఏవైతే రిజల్ట్స్ వచ్చినాయో అదే రిజల్ట్స్ మనకు వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అందుకనే మీ యొక్క తప్పులను సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో సరిదిద్దుకుంటేనే, మీరు ప్రయత్నం అనేది కొంచెం డిఫరెంట్గా చేస్తేనే మీకు వచ్చేటటువంటి రిజల్ట్స్ అనేటివి ఉత్తమంగా ఉంటాయి ఫ్రెండ్స్. లాస్ట్ టైం ఏ విధంగా ప్రయత్నించారో అదే విధంగా ప్రయత్నిస్తే మాత్రం అదే రిజల్ట్స్ మీకు వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నదనమాట. ఇంకా కొంతమంది స్టూడెంట్స్ ఎట్లుంటారంటే ఇంట్లో ఉండేటటువంటి ప్రతి పని నెత్తి మీద వేసుకుంటారు ఫ్రెండ్స్. సో మీ దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతిదాన్ని అవకాశాన్ని వాడుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు సిన్సియర్గా చదువుకునేటప్పుడు కొన్ని పనులు మీ తమ్మునితోటి వీలైతే తమ్ముతోటి చెప్పియాలి, అక్కతోటి వీలైతే అక్కతోటి చెప్పియాలి, తల్లిదండ్రులతోటి వీలైతే తల్లిదండ్రులతోటి చెప్పియాలి. సో మన యొక్క ఫోకస్ అనేది చదువు మీదనే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. మనం మన యొక్క ఆలోచనల్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తువుల మీద, పనుల మీద కేటాయించి మళ్ళీ తిరిగి దాన్ని చదువు మీద తీసుకురావడం అనేది అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. అందుకనే సో వీలైనంత వరకు ఈ పనుల కొన్నిటికి దూరంగా ఉండి చదువు మీదనైతే ఫోకస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా కొంతమంది మీ మిత్రులు అమాయకులు ఉంటారు, మోమాటం ఉంటుంది అనమాట. అంటే ఒక ఫ్రెండ్ సినిమాకి రమ్మన్నాడు అనుకో, వాడు రాకుంటే వాడు ఫీల్ అవుతాడను, లేకుంటే ఒక పార్టీకి రమ్మన్నాడు అనుకో, రాకుంటే వాడు ఫీల్ అవుతాడు అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే మోమాటం కొద్దీ ప్రతి దానికి అటెండ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో దానివల్ల ఓవరాల్గా లాస్ అయ్యేది ఎవరికి? మనకి లాస్ అవుతుంది. అందుకనే మనము ఎవరికి ఎవరు ఏమనుకుంటారో అది తర్వాత అంశం అనమాట. సో బస్ స్టాండ్లో కూర్చొని బస్ కోసం మనం వెయిట్ చేస్తున్నాం, ఒక టూ అవర్స్ ఖాళీగా దొరికింది, చదవాలనిపించింది, మొబైల్లో తీసి చదవండి, కొంచెం సిగ్గుపడేటోళ్ళు. లేదు నేను ఎవరికి భయపడా ఎవరికి సిగ్గుపడాను అనుకుంటే సో పుస్తకాన్ని తీసి మీరు ఏదైతే చదవాలనుకున్నటువంటి అంశాన్ని అయితే చదివేసేయండి ఫ్రెండ్స్. సో మోమాటం పడితే సో విజయాలు అయితే రావు ఫ్రెండ్స్. సో ఈ అంశాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట.
దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు కొన్ని అంశాలు కఠినంగా అనిపిస్తాయి ఫ్రెండ్స్. కొంతమందికి మ్యాథ్స్ కఠినంగా అనిపించవచ్చు, కొంతమందికి సైన్స్ కఠినంగా అనిపించవచ్చు. ఈ కఠినమైనటువంటి అంశాల మీద మనం ఫోకస్ చేయాలన్నమాట. ఏం చేస్తారంటే కొంతమంది స్టూడెంట్స్ ఏవైతే ఈజీగా ఉంటారో వాటినే మాటి మాటికి చదివేస్తూ ఉంటారు. సో కఠినమైనటువంటి సబ్జెక్టులు అంటే మనకు రాని అంశాల మీద ఫోకస్ చేసి అవి నేర్చుకునేటటువంటి ప్రయత్నం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేయరు ఫ్రెండ్స్. సో అట్లా చేస్తేనే మనకు విజయం అనేది సాధ్యమవుతుంది. వచ్చినవి నేర్చుకుని పోయి ఊరికే ఎగ్జామ్ రాస్తే అవి ఎగ్జామ్లో రావాల్సినటువంటి అవసరం లేదు. సో అందుకనే మనకు ఫెయిల్యూర్ అయితే వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అందుకనే ఇక నుంచి అయినా మీరు మారండి. సో మీ యొక్క టైం టేబుల్ను పక్కాగా ఫాలో కండి. చదువు మీద తప్ప వేరే వాటి మీద ధ్యాస ఎట్టి పరిస్థితులలో ఉంచొద్దు. సో వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు మొబైల్కు దూరంగా ఉండండి. సో దాన్ని స్విచ్ ఆఫ్ చేసి చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సిలబస్ ఏదైతే మనం అనుకున్నామో ఆ సిలబస్ను హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసేటట్టుగా చూసుకోండి. సో మాక్ టెస్ట్లు ఇవ్వండి. నిరంతరం మన యొక్క ధ్యాస అట్లీస్ట్ ఒక ఆరు నెలలన్నా ఏడాది అన్నా మనము ఏదైతే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నామో దాని మీద కనుక ధ్యాస ఉంచినట్టయితే ఖచ్చితంగా మనం విజయం అయితే సాధించవచ్చు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.